కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక వన సమారాధన కార్యక్రమం భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా జరిగింది. కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో సంఘ సభ్యులు, కుటుంబాలతో పాటు భక్తులు హాజరయ్యారు. ప్రకృతి మధ్య సంప్రదాయ ఆచారాలతో సాగిన ఈ వన సమారాధనలో మహిళలు దీపారాధన నిర్వహించగా, పురుషులు పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు, హారతి, వృక్షాల వద్ద ప్రతికూలతలను తొలగించాలని చేసే ప్రార్థనలు కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ మాట్లాడుతూ, కార్తీక మాసం ఆధ్యాత్మికతకు ప్రతీక. వన సమారాధన మన సంస్కృతి, సంప్రదాయాలను గుర్తు చేసే పవిత్ర కార్యక్రమం అని అన్నారు. సంఘం ఐక్యత, సేవా కార్యక్రమాలు, యువతలో ఆధ్యాత్మిక విలువలను పెంపొందించడం వంటి లక్ష్యాలతో ఇలాంటి కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తామని తెలిపారు. కార్యక్రమంలో ప్రసాద వితరణ, వనభోజనం కూడా ఏర్పాటు చేయగా, పాల్గొన్న భక్తులు సాంప్రదాయ వాతావరణాన్ని ఆస్వాదించారు. సంఘం నాయకులు, మహిళా విభాగ సభ్యులు, యువకులు సమారాధన విజయవంతం కావడంలో కీలక పాత్ర పోషించారు.
ఆ తర్వాత చిన్న చిన్న గార్డెన్స్ లాగా అన్ని మొక్కలు నీట్గా శుభ్రంగా చేసి ఉంది.
ఉసిరి చెట్లు 3000 చెట్లు తీసి పెట్టాం అందరికి ఇవ్వడానికి భక్తులకి.
అవునా?
తులసి మొక్కలు, ఉసిరి చెట్లు, వేరే ఏదో మొక్క, రాగి చెట్టు. ఇప్పుడు మీరు ఒక చెట్టు వేయాలి, రాగి చెట్టు, యాప చెట్టు కలిపి మీరు వేయాలంట. అది ప్లాన్ చేసింది ఎమ్మెల్యే గారు ఒకటి. ఇట్లా సిద్ధారాఘవరావు గారు కూడా మొన్న ఫోన్ చేశారు స్వామి.
నేను మాట్లాడలేదు కదా, పూజ అన్నీ అయితే మాట్లాడదాం. దర్శి వెళ్దా అన్నారు కదా.